శ్రీ VNR news కి స్వాగతం. ఆవులు లోను తీసుకోవడం కాదు, ఆవులు మేపే వనరులు ఉండాలి. ఆవులు లోను తీసుకోవడం కాదు, ఆవులు మేపే వనరులు ఉండాలి అంటూ State Bank of India manager Ramachandrababu అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం ఎల్లంకివారిపల్లెలో శుక్రవారం ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమంపై మహిళలకు అవగాహన కల్పించారు. మేనేజర్ రామచంద్రబాబు మాట్లాడుతూ మహిళల అభివృద్ధికి బ్యాంకులు ఎప్పుడు ముందుంటాయని, ప్రతి ఒక్కరూ ఆవుల లోను అడుగుతూ ఉంటారని, లోను ఇచ్చేదానికి కష్టం కాదని, అయితే ఆవులు మేపే వనరులు పాడి రైతులు కలిగి ఉండాలని అన్నారు. ఈ సందర్భంగా బ్యాంకు ద్వారా లభించే పథకాలు, కేవైసీ, సిబిల్ స్కోర్ తదితర వాటి గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో Indian Bank field officer Soumya, CFL councillor Dhanakoti Prabhakar Reddy పాల్గొన్నారు. శ్రీజ డైరీ సూపర్వైజర్ రాజేష్ సహకారం అందించారు.
లోన్లు కావాలంటే కనీసం ఒక 4 ఆవులన్నా ఉండేటట్టు చూసుకోండి. భూమి ఉండాలి, ఎందుకంటే మీరు ఆవులు కొనేసినాక దానికి ఆహారం ఎక్కడి నుంచి తెస్తారు? మీ సొంత భూమి అన్నా ఉండాలా, లేదా ఏదైనా భూములు కౌలు తీసుకున్నట్టున్నా రాసుకొని ఉండాలా. ఈ రెండు లేకుండా మా ఊరికి ఆవులు లోన్ ఇచ్చేయండి అంటే ఆవులు.
లోన్ అనేది ఇస్తారు. దాన్ని ఎట్లా రీపే చేసుకోవాలనేది కూడా ఆమె చెప్తాది. మీకు మీ డెవలప్మెంట్కి బాగా పనికొస్తుంది. మీరు బయట పోయి తీయాలంటే 2 రూపాయల వడ్డీలు, 3 రూపాయల వడ్డీలు తీసుకోవాలి అవసరం ఉండదు. సో ఇవన్నీ కూడా సదుపాయాలు చేస్తుంది. మెయిన్గా మీకు ఆ లోన్స్ గురించి మీకు అవగాహన కల్పిస్తుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ 4 ఆవులు మేపుతున్నారు కాబట్టి, కొంచెం పెద్ద రైతులు కాబట్టి ఇవన్నీ కూడా మీకు అందుబాటులో తేవాలనే ఉద్దేశంతోనే స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట. ఈరోజు మీటింగ్ ఒక ఉద్దేశం.
ఇప్పుడు వస్తుంది, 10 నిమిషాల్లో వస్తుంది.
వీళ్ళ అభిప్రాయం ఎవరెవరు చేస్తారు, ఎలా పెరుగుతుంది.
ఫోన్ చేసినాడు, ఇప్పుడే వస్తాను బండి ఒక అరగంట లోపల.
అమ్మ, ఇప్పుడు ఇందాక సార్ చెప్పారు కదా, మిమ్మల్ని అందరినీ కూడా మీ పెద్ద రైతులు ఇక్కడ పిలిపించడం కారణం ఏంటంటే, ఇంకా రాబోయే రోజుల్లో శ్రీజాతో మీకు ఎప్పుడు ఉండాలన్నమాట. ఇప్పుడు 4 ఆవులు ఉన్నాయి, అమ్మ చెప్పారు కదా, ఏమన్నారు అమ్మ? 4 ఆవులు ఉన్నాయి, మేత లేదు, ఇంకా ఇదే చాలు అని అంటున్నారు ఆవిడ.